రైతులకు సరిపడా విత్తనాలు ఇవ్వాలా, ప్రైవేట్ కంపెనీలను సర్టిఫై లేని విత్తనాలను రద్దు చేయాలా. అదేవిధంగా రైతులకు ఏదైతే ఇన్పుట్స్ ఉన్నాయో వాటిని సబ్సిడీ మీద, సబ్సిడీలు పెంచుతూ సబ్సిడీ మీద సకాలంలో ఈరోజు ట్రాక్టర్లు, విత్తనాలు, రైతాంగంలో వ్యవసాయంలో యంత్రీకరణ వచ్చేసింది కాబట్టి ఆ యంత్ర పరికరాలను పెంచుతూ వాటికి సబ్సిడీలను ఇచ్చి రైతును ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ రైతు సంఘము పిలుపు, తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు. ఎందుకంటే ఇలా ఖరీఫ్ సీజన్ ఇప్పటికే చాలా ముందు ముందే వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలు పడి ఇప్పటికే రైతాంగం విత్తనాలు చాలానే ఇప్పటికే ఒడిసిపోయినాయి. అందుకోసం అంటే ఈ నకిలీ విత్తనాలు చాలా కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. గవర్నమెంట్ 90 లక్షల విత్తనాలు జమ చేయాల, సమకూరాల, అయినా 20 లక్షలే సమకూర్చింది. ప్రైవేట్ కంపెనీలు అందరూ వాళ్ళు ఎండమ దుమ్ము వాళ్ళు జేబులు నింపుకుంటున్నారు. అందుకోసం అసలు వీటిని అరికట్టాలంటే గవర్నమెంటే మరి అరికట్టాల నకిలీ విత్తనాలని. ఇప్పుడు అసలు సీజన్లలో విత్తనాలు దొరుకుతలేవు, మంచి విత్తనాలు. అవి ఎవరి దగ్గరనో ఎవరి దగ్గరనో ఏదో ఒకటి వేస్తున్నారు రైతులు. వేస్తే ఒకటి పంట వస్తున్నా, ఒకటి పంట వస్తలేదు. అందుకోసం గవర్నమెంట్ సబ్సిడీ విత్తనాలు గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే వాగ్దానం చేసిందో 90 లక్షల విత్తనాన్ని, అది ఇస్తే పూర్తిగా న్యాయం జరిగినట్లు ఉంటుంది. అది ఇవ్వకుండా ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్లు అమ్ముతున్నారు. పిరేము అనేకమైన వ్యత్యాసంతో అమ్ముతున్నారు. దాన్ని అరికట్టాలా. ఇప్పటికీ ఖరీఫ్ సీజన్లు చాలా ముందు ముందు అయిపోతున్నాయి. అది ఇదని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏది మంచి ఏది చెడ్డో చేసి దాన్ని ఇప్పటికి అరికట్టాలా. 2 లక్షల రుణమాఫీ రైతాంగానికి వాగ్దానం చేసింది. ఇప్పటికి ఒక 100 మంది అయినరో లేదో తెలియదు, ఇంకా లక్షల మంది ఉన్నారు. దాన్ని కూడా రైతాంగానికి ఉపయోగపడేలా. రైతు భరోసా ఇప్పటికీ అతి లేదు గతి లేదు. మామూలుగా అప్పుడప్పుడు కొందరు ఇస్తున్నారు, కొందరికి ఇస్తలేరు. దీన్ని కూడా అందరికి ఇచ్చేటట్లు ప్రభుత్వం నిర్ణయించాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం స్వామినాథన్ సిఫారసులు చేస్తున్నది, ఇంతవరకు కూడా సిఫారసులు అమలు చేస్తలేదు. రైతాంగం పెట్టుబడి సగం పెట్టి గవర్నమెంట్ సగం ఇవ్వాల, అది కూడా ఏం చేస్తలేదు. అందుకోసం ఇవన్నిటికీ ప్రభుత్వం రైతు భరోసా, రైతు బీమా, అయితే రైతు రుణమాఫీ ఇవన్నిటికీ ఏర్పాటు చేసి జల్ది అరికట్టాలా, అందరికీ ఉపయోగపడేటట్లు ఉండాలని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.